Hi J E E Main twenty twenty five aspirants and parents, welcome back to my channel. మనకి J E E Main twenty twenty five April session ten days మాత్రమే ఉంది. మరి ఈరోజు నేను ఇరవై రెండో తారీఖు. మరి ఈ ఇరవై రెండో తారీఖు మనకి టెన్ డేస్ ప్రిపరేషన్. ఈ టెన్ డేస్ ప్రిపరేషన్లో నైంటీ నైన్ పర్సెంటైలు ఎలా తీసుకురావాలి, ninety nine percentile target, ninety nine percentile target ఈ స- మరి ఆల్రెడీ నైన్టీన్ దీనికి కండిషన్స్ అప్లై అమ్మా, స్టార్ గుర్తు పెడతారు కదా. నైంటీ నైన్ పర్సెంటైల్ టార్గెట్ అనేది ఎవరికి ప్రిపరేషన్ Plan ఎవరైతే చెప్తున్నామో ఆల్రెడీ మరి జనవరి సెషన్ ఎవరైతే రాశారో ఇంట్రడక్షన్ చెప్తాను. జనవరి సెషన్ ఎప్పుడు మీరు అక్టోబర్లో నుంచి స్టార్ట్ చేశారు, అక్టోబర్ నుంచి జనవరి వరకు ప్రిపేర్ అయ్యేది. అక్టోబరు, నవంబరు, డిసెంబరు, జనవరి ఈ ఫోర్ మంత్స్ ఎవరైతే బాగా ప్రిపేర్ అయ్యారో కొద్దిగా మిస్ అయింది. ఇప్పుడు వీళ్ళకి ఏంటంటే అక్టోబరు, నవంబరు, ఆ, అక్టోబరు, నవంబరు, ఆ, డిసెంబరు, జనవరి ఈ మూడు నెలలు నాలుగు నెలలు ఎవరైతే బాగా ప్రిపేర్ అయ్యారో వాళ్ళకి ఎయిటీ ఫైవ్ పర్సెంటైల్ వచ్చింది. కొంతమంది స్టూడెంట్స్కి ఎయిటీ ఫైవ్ పర్సెంటైల్, నైంటీ ఫైవ్ పర్సెంటైల్తో మిస్ అయ్యారు. వాళ్ళు చేసిన కొన్ని మిస్టేక్స్ వల్ల మిస్ అయ్యారు, వాళ్ళు కొన్ని తప్పులు చేశారు. ఆ తప్పుల్ని కరెక్ట్ చేసుకునే మార్గము మనకి ఏప్రిల్ సెషన్ ఎన్టీఏ వాళ్ళు మరి అవకాశం ఇచ్చారు. ఆ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోండి. మరి లాస్ట్ టైము ఏమేమైతే మిస్టేక్ చేసామో ఆ మిస్టేక్స్ ఈసారి జరగకుండా మరి చూసుకోండి. మరి కొద్దిగా సరే నైంటీ నైన్ పర్సెంటైల్ మేము కొత్తగా స్టార్ట్ చేసాం సార్, మేము ఇప్పుడే మరి టెన్ డేస్లో వస్తుందంటే అది ఇంపాసిబుల్ అమ్మ. అలాంటి విషయాలు నేను చెప్పను, ఎందుకంటే మనం అయ్యేది అది చెప్ప అయ్యేది మాత్రమే చెప్ప. ఈ ninety nine percentile point dot ఎవరికి రావాలి? Already last year last time prepare అయిన వాళ్ళు అక్టోబరు, నవంబరు, డిసెంబర్ ఈ మూడు నాలుగు నెలల్లో బాగా ప్రిపేర్ అయ్యి ఎనభై ఐదు తొంభైకి ఆగిపోయారు కొంతమంది స్టూడెంట్స్. కొంతమంది స్టూడెంట్స్ మనకు కూడా అవుతున్నారు. వాళ్ళు మాత్రము వాళ్ళకి అవకాశం ఉంది నైంటీ నైన్ పర్సెంటైల్ డ్యామ్ షూర్గా నై హండ్రెడ్ పర్సెంట్ షూర్గా రావడానికి గ్యారంటీగా ఉంది. అది స్టూడెంట్స్ గుర్తుపెట్టుకోండి. హండ్రెడ్ పర్సెంట్ ఎవరికైతే eighty five percent, ninety five percent, ninety పర్సెంట్లో ఆగిపోయారో మీకు డ్యామ్ షూర్గా ఈ టెన్ డేస్ ప్రిపరేషన్ ప్లాను ఆ లాస్ట్ టైము జనవరి సెషన్లో మీరు చేసిన మిస్టేక్ రిపీట్ చేయకుండా ఉంటే మీకు నైంటీ నైన్ పర్సెంటేజ్ రావటం పక్కా అనమాట. మీకు వచ్చింది. మీరు తర్వాత ఎన్ఐటి తర్వాత జేఈ అడ్వాన్స్డ్ కూడా వెళ్ళేసి మరి ఐఐటిలో కూడా ఎంటర్ అయిపోతారు, హాస్టల్స్ ఇబ్బంది ఏం లేదు. ఆ, ఇదే మీకు మరి అదేవిధంగా మరి JEE Main ఏప్రిల్ సెషన్ రాసే వాళ్ళకి నాది ఒక చిన్న మన ఛానల్ తరపున సలహా, మీకు ఇది ఒక్క ఛాన్స్ మాత్రమే. మీకు కష్టపడేది ఈ టెన్ డేస్ కష్టపడండి, టెన్ డేస్ కష్టపడండి. టెన్ డేస్ కష్టపడితే మీకు లైఫ్ లాంగ్ హ్యాపీగా మీరు ఎన్ఐటీలో కానీ ఉండొచ్చు, మీరు ఐఐటీలో కానీ ఉండొచ్చు. ఎన్ఐటి ఐఐటీలో మీ టార్గెట్. మీకు ఇక సమయం లేదు. ఈ సమయము ఈ టెన్ డేస్ అనేది గోల్డెన్ అవర్స్ గుర్తుపెట్టుకోండి, గోల్డెన్ గోల్డెన్ డేస్. ఈ గోల్డెన్ డేస్ని మిస్ అవ్వద్దు.
ఈ టెన్ డేస్ ప్రిపరేషన్ గోల్డెన్ డేస్ని మిస్ అవ్వద్దు. మిస్ అయితే మాత్రం మీరు లైఫ్ లాంగ్ బాధపడతారు, అది గుర్తుపెట్టుకోండి, లైఫ్ లాంగ్ బాధపడతారు. అందుకని ఈ ప్రిపరేషన్లో భాగంగా నేను ముందు కొద్దిగా ఇంట్రడక్షన్ కూడా చెప్తాను. ఎందుకంటే ఆల్రెడీ ప్రిపేర్ అసలు ఏమి JEE Main ఇంత సిలబస్ ఒక్క చాప్టర్ కూడా చదవనోళ్ళు ఈ దీనిలో ఏప్రిల్ సెషన్ రాయటం వేస్ట్. దాళ్ళు డైరెక్ట్గా ఎప్సెట్ రాయండి. Below less than eighty five percentile percentage percentile ఎవరికైతే వస్తుందో వాళ్ళకి, మరి ఎస్సీ ఎస్టీ వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా ఏ సెవెంటీ పర్సెంటైల్ ఫిఫ్టీ పర్సెంటైల్ వీళ్ళందరూ ఎప్సెట్ రాసుకోండి. మీ టైం మీరు వేస్ట్ చేసుకోవద్దు. నేను చెప్పేది ఎయిటీ ఫైవ్ పర్సెంటైల్ నుంచి నైంటీ ఫైవ్ నైంటీ పర్సెంటైల్ పైన ఎవరికైతే వస్తుందో, suppose eighty eighty five percentile S C ఎస్టీకి ఉండాలి, నైంటీ పర్సెంటైల్ ఓబీసీ కానీ ఈడబ్ల్యూఎస్ కానీ ఓపెన్ స్టూడెంట్స్కి ఓసీ స్టూడెంట్స్కి ఉన్న వాళ్ళకి మాత్రం నైంటీ నైన్ పర్సెంటైల్ చా రావడానికి చాలా అవకాశం ఉంది. అది గుర్తుపెట్టుకోండి. దానికి సంబంధించిన ప్రిపరేషను స్ట్రాటజీలోని ముఖ్య అంశం ముఖ్య అంశం ఏంటంటే షార్ట్ నోట్స్ అయితే ప్రిపేర్ చేసుకోండి. ఆల్రెడీ ప్రిపేర్డ్ షార్ట్ నోట్స్ అంటే షార్ట్ నోట్స్ ఎక్కడ ఉంటుంది సార్, ఏ బుక్లో ఉంటుంది, ఏ షాపులో అమ్ముతారు, అమెజాన్లో అమ్ముతారని ఈ కాదమ్మా. షార్ట్ నోట్స్ అనేది మీరు జనవరి సెషన్కి ఒక నోట్స్ అయితే ప్రిపేర్ చేసుకొని, నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను. ఫిజిక్స్కి ఒక నోట్స్ ప్రిపేర్ చేసుకోండి, మరి కెమిస్ట్రీకి ఒక నోట్స్ ప్రిపేర్ చేసుకోండి, మ్యాథమెటిక్స్కి ఒక నోట్ ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు అది బయటికి తీయండి. ఇప్పుడు అందరూ ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్స్ తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో అయిపోయినాయి. మీరు ఆ బుక్స్ బయటికి తీయండి, బూజు దులపండి. మీరు దానిలో ఆ షార్ట్ నోట్స్లో ఫార్ములాస్, అలా ఫిజిక్స్లో ఏ ఫార్ములా ఉంది, కెమిస్ట్రీలో ఆర్గానిక్ ఇనార్గానిక్ ఇన్ మరి ఫార్ములాస్ కాన్సెప్ట్స్ రివిజన్ చేసుకోండి. ఒకసారి జస్ట్ రివిజన్ చేసుకోవాలి. ఇప్పుడు బా పెద్ద పెద్ద పుస్తకాలు వేసుకుని డే అండ్ నైట్ చదవటం కాదమ్మా, స్మార్ట్ వర్క్ చేయాలి. ఇప్పుడు చేసుకుంటే స్మార్ట్ ప్రిపరేషన్, దీన్ని ఏమంటారంటే స్మార్ట్ ప్రిపరేషన్ అంటాం దీన్ని. హార్డ్ ప్రిపరేషన్ లేదు, స్మార్ట్ ప్రిపరేషన్ చేయాలి. Ten days smart preparation, we have to do the ten days smart preparation. Concept revision చేసుకోండి, ప్రాక్టీస్ పీవైక్యూస్. నేను చిన్నప్పటి నుంచి పీవైక్యూస్ని ఎక్కువ నమ్ము ఎక్కువగా నమ్ముతా. ప్రతి ఒక్క మరి ఇంటర్మీడియట్ కానీ నేను కూడా EAMCET I I wrote EAMCET ninety ఫైవ్లో ఎంసెట్ రాసాను నేను ఫస్ట్ టైం. పీవైక్యూస్ చదువుకోవటము, ప్రాక్టీస్ చేయటము. మీరు ఈ పీవైక్యూస్ ప్రాక్టీస్ పీవైక్యూస్లో ఇరవై మూడు ఇరవై నాలుగు జనవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ పీవైక్యూ చేయండి. పీవైక్యూస్ అంటే ఒక్కొక్కటి పది సెషన్లు వస్తుంది మనకి. ఇక్కడ పది సెషన్లు వచ్చింది, ఏడ పది సెషన్లు వచ్చింది, ఏడ పది సెషన్లు వచ్చింది. కనీసం ఇరవై మా ఇరవై ఇరవై క్వశ్చన్ పేపర్లన్నా సాల్వ్ చేయండి. అంటే సరే ఓకే సరే దీనిలో మరి జనవరిలో ఒక రెండు, ఇక్కడ ట్వంటీ ట్వంటీ ఫోర్లో రెండు క్వశ్చన్ పేపర్లు, ఇటు మనకు టైం లేదు కదా, అంత టైం లేదు. ఒక్కొక్క పీవైక్యూ చేయాలంటే చాలా టైం పడుతుంది, నాకు తెలుసు ఆ సంగతి, కొద్దిగా మరి టైం పడుతుంది. మరి మూడోది వీక్ ఏరియాస్. కొన్ని మీకు మాక్ టెస్టులు రాస్తారు కదా, మాక్ టెస్టుల్లో మీరు వాల్యుయేషన్ చేసుకోండి. మీ అంతటికి మీరు ఎవాల్యుయేషన్ చేసుకుంటే కొన్ని తప్పులు జరుగుతూ ఉంటాయి. సపోజు కెమిస్ట్రీలో ఆర్గానిక్ కానీ ఇనార్గానిక్ కానీ మ్యాథమా మ్యాథమెటిక్స్లో కొన్ని టాపిక్స్ ఉంటాయి, ట్రిగ్నోమెట్రీ కానీ వెక్టర్ కానీ ఆల్జీబ్రా కానీ మరి ఇవి బైనామినల్ థియరం కానీ కొన్ని చాప్టర్స్ ఉన్నాయి. ఆ చాప్టర్స్లో వీక్ ఏరియాస్ మీకు కొంతమందికి ట్రిగ్నోమెట్రీ బాగా ఇష్టం, కొంతమందికి త్రీ డీ జామెట్రీ బాగా ఇష్టం, కొంతమందికి అది ఇష్టము, కొంతమంది ఇది ఇష్టం, కాదు మిగతాయి రావు. అలాంటి ఈ వీక్ ఏరియాస్ కొంచెం కాన్సెప్ట్ చేయండి. మరి అదేవిధంగా చూసినట్టయితే సాల్వ్ హై వెయిటేజ్ టాపిక్స్, మీకు ఎక్కువగా మార్క్స్ వస్తే చాప్టర్స్ నుంచి మ్యాథమెటిక్స్లో ఏ చాప్టర్ నుంచి ఎక్కువ మార్క్స్ వస్తాయి, ఫిజిక్స్లో ఏ చాప్టర్ నుంచి ఎక్కువ మార్క్స్ వస్తాయి, కెమిస్ట్రీలో ఏ చాప్టర్ నుంచి ఎక్కువ మార్క్స్ వస్తాయి, అవి మాత్రం ఆల్ సాల్వ్ చేసుకోండి. మరి అదేవిధంగా చూసినట్టయితే practice problems, practice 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 ఎందుకు చేయమంటున్నాను? మే నేను సపోజు మీకు సైకిల్ రాదు ఒకరికి, నేను థీరీ చెప్పాను అనుకో, నేను ఒక బోర్డు మీద సైకిల్ తొక్కాలి, బ్యాలెన్స్ చేసుకోవాలి, నొక్కాలి, ముందుకెళ్ళాలి, మనం పడము అని ప్రాక్టీస్ చేస్తే మీకు రాదమ్మా. మీరు సైకిల్ తొక్కడం నేర్చుకోవాలా, ప్రాక్టీస్ చేయాలి. You have to practice daily. Cycle కానీ కారు కానీ బైక్ కానీ కొంతమందికి రాదు, ఇప్పటికీ రాదు చాలామంది, కొంతమందికి వన్ పర్సెంట్ పబ్లిక్ పాపులేషన్ ఉంటుంది, వాళ్ళకి రాదు. ఎందుకంటే ప్రాక్టీస్ చేయాలి. ఈ ప్రాక్టీస్ చేయటం వల్ల ఏంటంటే టైం మేనేజ్మెంట్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. టైం మేనేజ్మెంట్ టైం మేనేజ్మెంట్ అని మనం జయించవచ్చు. మనకి దీనిలో ప్యాటర్న్ చూసినట్టయితే మనం ప్యాటర్న్లో డెబ్భై ఐదు క్వశ్చన్లు ఉంటాయి. Mathematics twenty five, physics twenty five, chemistry twenty five, ఎక్కడ చాయిస్ లేదు. ఈ ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్కి మనకి నూట ఎనభై నిమిషాలు ఉంది, నూట ఎనభై నిమిషాలు ఉంది. ఒక్కొక్క దానికి మనకి రెండు పాయింట్ నాలుగు మే రెండు సెకండ్ రెండు నిమిషాల నాలుగు సెకండ్లు నలభై సెకండ్లు అలా వస్తు వచ్చేస్తుంది. మీరు టైం మేనేజ్మెంట్ చేసినప్పుడు, ఒక పీవైక్యూ చేసినప్పుడు, ఒక ప్రాబ్లం చేసినప్పుడు ఎన్ని నిమిషాలు చేస్తున్నారు? ఒక ప్రాబ్లంకి ఒక ఎంసీక్యూ చేయటానికి మనకి రెండు పాయింట్ ఐదు నిమిషాలు అయితే టైం పడుతుంది. ఈ టైంలో ఎంత చేయొచ్చు? మరి ఒక్కొక్క క్వశ్చన్ నాలుగు మార్కులు కదా, మరి సెవెంటీ ఫైవ్ ఇంటూ నాలుగు మనకి మూడు వందల మార్కులు. మనము ఎక్కడ లాస్ట్ టైము లాస్ట్ టైం చూసినట్టయితే జనవరి సెషన్లో ఎందుకు మనకి పర్సంటేజ్ తక్కువ వచ్చింది? మనం టైం మేనేజ్మెంటు, కొంతమంది స్టూడెంట్స్ బయటకు వచ్చిన తర్వాత సార్ నాకు అసలు టైమే సరిపోలేదు, అసలు టైం సరిపోలేదు, ఎన్ని క్వశ్చన్స్ మిస్ చేసాము, అలాంటి పరిస్థితి మీరు తెచ్చుకోవద్దు. మీరు ఆల్రెడీ వెళ్ళంగానే మీకు వచ్చిన పేపర్, మీకు వచ్చిన క్వశ్చన్స్ని టకాటకా ఏమైతే హండ్రెడ్ పర్సెంట్ యాక్యురసీ ఉంటుంది. కొంతమందికి డౌట్ ఉంటుంది అనమాట, కొంతమందికి డౌట్ ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి ఆన్సర్తో కూడా చేయలేరు. అలా అలాంటి ఏంటంటే మరి చేసేయండి, ప్రాబ్లం సాల్వ్ సాల్వ్ చేసేయండి. తర్వాత డౌట్ ఉన్నాయి నెమ్మది నెమ్మదిగా చేయండి. హండ్రెడ్ పర్సెంట్ డౌట్ ఉంటే వాళ్ళని వదిలేయండి. నెగిటివ్ మార్కింగ్ పడింది కదా, నెగిటివ్ మార్కింగ్ తీసివేయండి. దాంతో మీకు మంచి పర్సంటైల్ బూస్టింగ్ అయ్యే అవకాశం ఉంది, బూస్టింగ్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా చూసినట్టయితే ప్రాక్టీస్ చేయండి. టైం మేనేజ్మెంట్ చాలా ఇంపార్టెంట్. టైం మేనేజ్మెంట్ అంటే అసలు సపోజు అది చాలా అది ప్రాక్టీస్ చేస్తేనే వచ్చింది ఆ టైం మేనేజ్మెంట్. ఏదో నేను థీరీ చెప్పి సార్ మీరు చెప్తున్నారు థీరీ అట్లా కాదు. టైం మేనేజ్మెంట్ అనేది ప్రాక్టీస్ ద్వారానే వస్తుంది. టిప్స్ అనేది ప్రాక్టీస్ డైలీ ఫిఫ్టీ ఎంసీ ఎంసీక్యూస్ని డైలీ ప్రాక్టీస్ చేయండి. ఎంసీక్యూస్ని ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటే ఇది మీకు గోల్డెన్ ఛాన్స్. ఈ గోల్డెన్ అవర్ని మీరు మిస్ చేసుకోవద్దు. గోల్డెన్ డేస్ ప్రిపరేషన్ టెన్ పది రోజులు మాత్రం ఉన్నాయి. పది రోజులు బంగారు దినాలన్నమాట తెలుగులో. ఈ గోల్డెన్ డేస్ని మిస్ అవ్వద్దు. మీకు నైంటీ నైన్ పర్సెంటైల్ రావాలంటే ఈ గోల్డెన్ డేస్ని మిస్ అవ్వద్దు. మార్నింగు మీరు మార్నింగ్ ఎర్లీగానే లెగవండి. సిక్స్ థర్టీకు లెవెన్కు ఈ మధ్యలోనే మీ యొక్క ప్రిపరేషన్ అనేది సాగించాలన్నమాట. మీ ప్రిపరేషన్ సాగించాలి. స్లీప్ ప్రాపర్లీ స్లీప్ ప్రాపర్లీ హెల్తీగా ఉండండి. ప్రతి ఒక్కళ్ళు కూడా కా కాన్ఫిడెన్స్తో ఉండండి. కాన్ఫిడెన్స్ మరి నేను ఒక చెప్పి ఒకటి చెప్పాలనుకున్నాను లాస్ట్లో ఈ వీడియోని ఎండ్ చేసే సమయంలో, మనం కాన్ఫిడెన్స్తో ఉంటేనే బీ కాన్ఫిడెంట్ బీ కాన్ఫిడెంట్ ఉండేవాళ్ళు మాత్రమే JEE Main రాయండి అమ్మ. లేకపోతే డైరెక్ట్ ఈప్సెట్ రాయండి. డైరెక్ట్ ఈప్సెట్ రాస్తే మీకు టైం వేస్ట్ అవ్వదు, గుర్తుపెట్టుకోండి. మనకి జేఈ మెయిన్కి టెన్ డేస్ ఉండే, ఈప్సెట్కి ఇంకా మరి ట్వంటీ డేస్ మనకి దాని అయిపోయిన తర్వాత మరి ట్వంటీ డేస్ టైం ఉండటం అయితే జరిగింది. ఎందుకంటే అంటే టెన్ ప్లస్ ట్వంటీ అంటే ఈప్సెట్కి కూడా థర్టీ డేస్ కంటే టైం ఎక్కువ లేదు. వన్ మంత్ మనకి అక్కడ వన్ మంత్ ఈప్సెట్కి ఫార్టీ డేస్ టైం ఉంది. ఇక్కడ నుంచి ఈప్సెట్ చేస్తే ఫార్టీ డేస్ టైం ఉంది. జేఈ మెయిన్కి టెన్ డేస్ టైం ఉంది. JEE Main మేము క్రాక్ చేయలేము అనుకుంటే మీరు ఈప్సెట్కి వెళ్ళండి, డైరెక్ట్గా ఈప్సెట్కి వెళ్ళండి హ్యాపీగా. ఇక్కడ మరి అదేవిధంగా ఓయూ ఉంది, జేఎన్టీ ఉంది, సిబిఐటి ఉంది, వాసవి ఉంది, మంచి మంచి కాలేజీలు ఉన్నాయి, ఇబ్బంది లేదు. మరి మీ యొక్క కాన్ఫిడెంట్ మీద మీ యొక్క ఆధారపడి ఉంది. మీ యొక్క పర్సంటైల్ అనేది మీ యొక్క కాన్ఫిడెంట్ మీద ఆధారపడి ఉంది. ప్రతి ఒక్కళ్ళు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు ఎన్ఐటీలో నా టార్గెట్ ఎన్ఐటి ఐఐటి అని మర్చిపోవద్దు. మరి ఆల్రెడీ మన ఛానల్లో మెంటర్షిప్ అయితే జాయిన్ అవ్వండి. ఏ కాలేజీలో వస్తుంది అనేది డీటెయిల్ డేటా మన దగ్గర ఉంది, అది గుర్తుపెట్టుకోండి. ఏ కాలేజీలో మీరు రేపు పదిహేడో తారీఖు రిజల్ట్స్ వస్తాయి. మీరు పదిహేడో తారీఖున, ఏప్రిల్ పదిహేడో తారీఖున మీకు ర్యాంక్ కూడా వస్తుంది. ఈ మీకు ఈ ర్యాంక్ వచ్చినప్పుడు మీకు ఏ కాలేజీలో రావచ్చు అనే డేటా నా దగ్గర ఉంది. ప్రతి ఒక్కరు కూడా దీని పీడిఎఫ్ కూడా మరి షేర్ చేస్తాను. మన మెంటర్షిప్లో కూడా జాయిన్ అవ్వండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ సీటు ఏ ఐఐటిలో సీటు మిస్ అవ్వకూడదు, ఏ ఎన్ఐటిలో మిస్ అవ్వకూడదు, ఏ త్రిబుల్ ఐటీలో మిస్ అవ్వకూడదు, ఏ జిఎఫ్టీఏలో సీటు ఎట్టి పరిస్థితుల్లో కూడా మన సబ్స్క్రైబర్ కానీ మన ఛానల్ ఫాలో అవుతున్న ఎట్టి పరిస్థితుల్లో కూడా మిస్ అవ్వటానికి వీల్లేదు. కొత్తగా చా జాయిన్ అయ్యే వాళ్ళకి welcome చెప్తున్నాను. మన ఛానల్కి ఆల్ the best చెప్తున్నాను. Thank you, bye.